డీకే అరుణ గారికే వారికే వారి పార్టీ మీద కానీ, వారి పార్టీ నాయకుల మీద, వారి పార్టీ కార్యకర్తల మీద నమ్మకం లేనట్టుంది. నాకు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు చెప్తున్నారు రోజు, అన్న మాకు డీకే అరుణ ఫోన్ చేసింది, అన్న అన్న మాకు డీకే అరుణ ఫోన్ చేసింది, వంశన్న డీకే అరుణ పొద్దుగాలనే ఫోన్ చేసింది, నేను ఫోన్ ఎత్తకపోతే ఎన్నిసార్లు ఎత్తకపోయినా కానీ మళ్ళా మళ్ళా ఫోన్ చేస్తుంది. ఏమడుగుతుంది ఫోన్ చేసి అంటే, నాకు మద్దతు ఇవ్వాలి, నేను గతంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు నేను మంచిగా పనిచేసిన, మీరందరూ నన్ను చూడాలి, నన్ను ఎలక్షన్లో గెలిపియాలి అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులను ఫోన్ చేసి అడుగుతున్నది. అంటే ఇవాళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ నాయకుల మీద ఆమెకు విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంట ఆమెలాగా నైతికత వదిలేసి, ఆమెలాగా విలువలు వదిలేసి, ఆమె ఎట్లయితే పూటకొక పార్టీ మారుతుందో, ఎట్లయితే పదవుల కోసము పైసల కోసము ఎట్లయితే కండువాలు మారుస్తుందో, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నుంచి సమాజ్వాదీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ, మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుంచి రేపు బీఆర్ఎస్ అవుతుందో, ఎంఐఎం అవుతుందో, ఏ పార్టీ అవుతుందో, ఎట్లయితే ఆ బిఎస్పి అంటుండ్రు ఎవరు, ఎట్లయితే ఆమె రాజకీయాలలో నైతికతని విలువలను వదిలేసిందో, అట్లా ఇవాళ కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా ఆమెలాగా నైతికతను విలువలను వదిలేసి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆమెకు మద్దతు ఇవ్వాలంట, ఆమె కోసం పనిచేయాలంట. ఆమె పొద్దుగా లేచి చేసే పని ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళకు ఫోన్ చేసుడు, కార్యకర్తలకు ఫోన్ చేసుడు, నాకు మద్దతు ఇవ్వమని అడగమని అడుగు అడగడం. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క నాయకునికి కానీ, ఏ ఒక్క కార్యకర్తకు కానీ వంశీచంద్ రెడ్డి ఏ వ్యక్తి అయితే చెయ్యి గుర్తు మీద నిలబడుతున్నాడో, ఏ వ్యక్తి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి మూడు రంగుల కండువా కప్పుకొని చెయ్యి గుర్తు మీద నిలబడుతున్నాడో, నేను ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడికి కార్యకర్తకి ఫోన్ చేసి, మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు కానీ నేను కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నా, నాకు మద్దతు ఇవ్వండి, నా కోసం పనిచేయండి అని ఏ ఒక్కరు అడిగినా కానీ నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చెయ్య.
చాలా బాధ్యతగా చెప్తున్నా ఈ విషయాన్ని. నేను నామినేషన్ కూడా అయ్యాను. నేను ముక్కుకు నేలకు రాసి నేను క్షమించండి, నేను ఒక పార్టీ నుంచి పోటీ చేస్తూ ఇంకొక పార్టీ వ్యక్తిని మద్దతు అడుగుతున్నా, నేను నాకు నాకు నైతికత కోల్పోయినా నేను ఎన్నికల్లో పోటీ చేయను, నేను ముక్కు నేలకు రాస్తా. నేను ఎంతమంది బీజేపీ నాయకులకు చెప్తున్నా, అరుణమ్మకు చెప్తున్నా, నేను ఎంతమంది కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలకు మీరు ఫోన్ చేసి మీరు ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మద్దతు అడుగుతున్నారని ఎంతమందిని తీసుకొచ్చి చెప్పానో చెప్పమని నేను ఇవాళ అడుగుతున్నా. నేను తీసుకొస్తా, మీరు ఒక పార్టీ నుండి ఇంకొక పార్టీ వాళ్ళకు ఫోన్ చేసి అదే పనిగా పెట్టుకొని మీరు ఎట్లయితే నైతిక రాజకీయాలల్లా నైతిక విలువలు రాజకీయాలల్లా విశ్వాసాన్ని కోల్పోయినరో అట్లా మా కాంగ్రెస్ నాయకులని కార్యకర్తలను కూడా నైతికత కోల్పోమంటారా? సిగ్గుశరం ఉండాలని నేను అంటున్నా, సిగ్గుశరం ఉండాలని నేను అంటున్నా. కానీ నేను గర్వంగా చెప్తున్నా, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు డీకే అరుణ కాదు, నరేంద్ర మోడీ వచ్చినా కానీ మూడు రంగుల జెండా నిడవరు, చెయ్యి గుర్తును వదిలిపెట్టరు. నీలాగా పదిహేను కోట్లకు అమ్ముడు పోయేటోళ్ళు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాదు. మీరు పదవుల కోసం ఆరాటపడతారు, పైసల కోసం కక్కుర్తి పడతారు. కానీ నిజంగా గ్రామాలలో, బూత్లలో, క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రాణం పోయినా కానీ మూడు రంగుల జెండాను వదిలిపెట్టరు. నువ్వు పదిహేను కోట్లు కాదు యాభై కోట్లు ఇచ్చినా చేయి గుర్తుకు తప్ప వేరే గుర్తుకు ఓటేయమన్నటువంటి కార్యకర్తలే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు. అందుకే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ తెలంగాణలో మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా పాలన నడుస్తుంది. అందుకే ఇవాళ మమ్మల్ని చూసి వేరే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మంచిగా పనిచేస్తున్నారు, ప్రజలకి మంచి చేస్తున్నారని ఇవాళ మా దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళ పార్టీ వాళ్ళే ఆమె అభ్యర్థిగా ఒప్పుకుంటలేరు. చెప్తున్నారు బీజేపీ నాయకులు, మేమెందుకు పనిచేస్తాం డీకే అరుణకి? గద్వాలలో ఆమె ఏమన్నా బీజేపీకి పనిచేసిందా? గద్వాలలో ఒక భారతీయ జనతా పార్టీ తరఫున ఒక బడుగు బలహీన వర్గాలకు టికెట్ ఇప్పించి మోసం చేసి సొంత అల్లుడికి మద్దతు ఇచ్చి ఏడు వేల ఓట్లు కూడా రాలేదు భారతీయ జనతా పార్టీకి. ఆమె కుటుంబానికే, మా కుటుంబం పెద్దది గద్వాల, మేము గద్వాలలో వెళ్ళామని చెప్పి ఆమెకి ఇరవై నుంచి ముప్పై వేల ఓట్లు ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకుంటారు వాళ్ళు. కానీ భారతీయ జనతా పార్టీకి ఏడు వేల ఓట్లు వచ్చినాయంటే ఆమెకున్న మిగతా వాళ్ళు ఎక్కడ పోయినాయి అని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే వాళ్ళు అడుగుతున్నారు.
గద్వాలలో డీకే అరుణ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి చేయలేదు, వాళ్ళ అల్లునికి మద్దతు ఇచ్చింది. కాబట్టి మేము ఎన్నికల్లో బీజేపీకి మేము నచ్చినా బీజేపీలో ఉన్న డీకే అరుణకు మాత్రం చేయమని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటున్నారు. మక్తల్కు పోతే మక్తల్ కార్యకర్తలు అంటున్నారు. మక్తల్ నుంచి జలంధర్ రెడ్డి బీజేపీ తరఫున పోటీ చేస్తే డీకే అరుణ బీజేపీ కన్నా వాళ్ళ తమ్ముడు ముఖ్యమని అక్కడ ఉన్నటువంటి రామ్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చింది, జలంధర్ రెడ్డికి మద్దతు ఇవ్వలేదు. భారతీయ జనతా పార్టీకి మక్తల్ డీకే అరుణ మద్దతు ఇవ్వలేదు. కాబట్టి మేము బీజేపీ కార్యకర్తలం ఎవ్వరం కూడా డీకే అరుణకు మేము మద్దతు ఇయ్యము, మేము సపోర్ట్ చేయమని చెప్తుంది. అందుకే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ పార్టీ మీద నమ్మకం లేక మన మీద పడుతున్నది వాళ్ళ. కానీ ఆమెకు తెలియదు, మన వాళ్ళు కరడు కట్టిన కాంగ్రెస్ వాదులని పాకిస్తాన్ యుద్ధంలో ఎట్లయితే సైనికులు కొట్లాడతారో అట్లా పార్టీ కోసం కొట్లాడేటువంటి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని డీకే అరుణకు తెలియదు అనుకుంటుంది. ఆమె లెక్క పదిహేను కోట్లకు అమ్ముడు పోయిన లెక్క మనోళ్ళు కూడా అమ్ముడు పోతారేమో అనుకుంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా దేనికి కూడా మీ లెక్క రాజకీయ విలువలని తుంగలోకి తొక్కరు, మీ లెక్క పైసలకి పదవులకు అమ్ముడు పోరు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ.